ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చుంచుపల్లి మండలం బృందావనం గ్రామంలో 33/11 కేవీ విద్యుత్ ఉపకేంద్రం నుంచి గ్రామాల్లోకి విద్యుత్ సప్లై ఏ విధంగా 33/11 కేవీ నుండి ట్రాన్స్ఫర్ వరకు ఏ విధంగా పవర్ డివైడ్ అవుతుందో, అదేవిధంగా ఇంట్లో వాడే మీటర్ వరకు సప్లై ఏ విధంగా వెళుతుందో బృందావనం పరిధిలో ఉన్న లైన్మెన్ గుంటి శ్రీనివాస్ క్లుప్తంగా ASN 24 TV ఆధ్వర్యంలో వివరించారు.
ఒకసారి మన లైన్ మెన్ గారు ఉన్నారండి, గుంటి లైన్ మెన్ గుంటి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకుందాం. శ్రీను గారు, ఒకసారి మనకి ఈ సబ్ స్టేషన్కి పవర్ ఎక్కడ నుండి వస్తుందండి ఏమైనా చెప్పగలరా?
ఇది బృందావనం 33/11 KV sub station అండి.
ఓకే.
దీనికి సీతారాంపట్నం నుంచి ఒక ఫీడరు, ఆర్టీఎస్ఎస్ నుంచి ఇంకో ఫీడర్, రెండు ఫీడర్ సప్లై ఉంది. 33 కేవీ అక్కడ నుంచి వస్తుంది. 33 కేవీ వచ్చి ఇక్కడ 5 ఎంవీఏ పీటీఆర్లు ఒకటి ఉండేది ఇంతకుముందు. లోడ్ సరిపోక ఇంకొక పీటీఆర్ ఎరక్షన్ చేస్తున్నాం. ఇది 5 ఎంవీఆర్ పీటీఆర్. దీనికి ఒకటి, ఐదు ఫీడర్లు ఉన్నాయండి. Vizianagaram feeder, town feeder, express, Nandathanda feeder, Mangapeta feeder, Sarvaram feeder, తర్వాత చుంచుపల్లి అగ్రికల్చర్ లైన్ అవుతుంది. మొత్తం ఐదు ఫీడర్లు ఉన్నాయి ఈ సబ్స్టేషన్ కింద.
మెయిన్ ఎక్కడ నుండి వస్తుందండి? ఈ సబ్ స్టేషన్లో మీకు మెయిన్ లైన్ ఉంది కదా, ఆ లైన్ ఏమైనా ఒకసారి చూపిస్తారా?
చూపిస్తారండి.
సరే రండి.
ఇది మనకి ఇది main line, 33 KV line.
Okay.
మనకి ఇన్కమింగ్ లైన్ ఇక్కడ నుంచి వస్తుంది. ఇది అవుట్ గోయింగ్, అవుట్పుట్ సుజాత నగర్కి వెళ్తుంది. సుజాత నగర్కి వెళ్తుంది ఇటు. మనము ఇన్కమింగ్ ఇటు నుంచి వస్తుంది. ఇన్ కేస్ ఏదైనా ఇన్కమింగ్లో మనకు ప్రాబ్లం ఉంటే సుజాత నగర్ నుంచి కూడా బ్యాక్ ఫీడింగ్ తీసుకోవచ్చు. ఆ సౌలభ్యం కోసం ఇట్లా పెడతారు సబ్స్టేషన్లో.
ఓకేనండి. ఇప్పుడు మనకి ఇప్పుడు మనకి మెయిన్ స్తంభాలు ఉన్నాయి కదా, ఏది మన హైటెన్షన్ లైన్స్ అంటారు కదా, ఆ స్తంభాల నుండి ఈ లైన్కి వస్తుందా మీకు?
మెయిన్ ఇన్కమింగ్ అయితే ఇది. అవును. ఈ లైన్కి వస్తుంది. 33 కేవీ లైన్ సపరేట్ ఉంటుంది.
ఓకే.
11 కేవీ లైన్ వేరే, 33 కేవీ లైన్ ఇన్కమింగ్ అనమాట ఈ సబ్స్టేషన్కి. తర్వాత ఈ ఏబిసి తర్వాత ఆ ఫ్యూజ్ దగ్గర నుంచి పీటీఆర్కి వెళ్తుంది. 5 MVR power transformer.
PTR అంటే ఫుల్ మీనింగ్ సార్ దీన్ని?
Power transformer, power transformer.
ఎక్కడుంది సార్, ఒకసారి చూపిస్తారా? దీన్ని పీటీఆర్ అంటారండి?
అవును సార్. ఇది తోషిబా కంపెనీ వాళ్ళది. 5 ఎంవీఆర్ పీటీఆర్.
అంటే మెయిన్ మీకు వచ్చే 33
ఇక్కడ నుంచి కేవీ వచ్చి ఇందులోకి వస్తుంది. ఇందులోంచి ఇవన్నీ స్టెప్ డౌన్ ట్రాన్స్ఫార్మర్స్ మాది డిపార్ట్మెంట్ మొత్తం.
ఓకే, అంటే ఇందులో మనకి ఆటోమేటిక్గా ఏంటంటే ఎంత పవర్ సప్లై కావాలనేది ఇక్కడ నుండి డిస్ట్రిబ్యూట్ అవుతూ ఉంటుంది.
డిస్ట్రిబ్యూషన్ అంటే మన సబ్స్టేషన్ నుంచి బయటికి ఫీడర్కి వెళ్తుంది.
ఇంకా ఓకే
ఈ డిపార్ట్మెంట్ మొత్తం స్టెప్ డౌన్ ట్రాన్స్ఫార్మర్స్ మా డిస్కమ్.
ఓకే
33 కేవీ వస్తే ఇందులోంచి 11 కేవీ బయటకు వస్తుంది అవుట్పుట్.
ఓకే ఓకే ఇప్పుడు ఇది 33 తీసుకుంటుంది.
33 ఇది ఇన్కమింగ్, ఇది
ఓకే, ఆఫ్టర్ తర్వాత ఎక్కడికి వెళ్తుందండి?
11 కేవీ ఫస్ట్. ఇందులోంచి 11 కేవీ బయటకు వచ్చిన తర్వాత ఫస్ట్ వచ్చేది group feeder.
Okay
Group feeder నుంచి ఈ బేకి వెళ్తుంది యార్డ్లోకి.
ఓకే
యార్డ్లోకి వెళ్ళి ఇండివిజువల్ ఫీడర్లు అన్నిటికీ డిస్ట్రిబ్యూట్ అవుతుంది.
ఓకే, ఇందులోకి ఎంత వస్తుంది సార్?
11 KV, 11 KV,
ఇందులోకి 11K వస్తుంది. ఇందులో నుండి మిగతా ఇందులోకి ఎంత వస్తుంది?
11 KV, 11 KV.
ఇది కూడా 11K వస్తుంది Sir. ఇటు రండి ఒకసారి.
Vizianagaram feeder.
Starting తీసుకుందాం. ఇది విజయనగర్ సంబంధించిన ఫీడర్ ఇది.
అవును సార్,
సో ఇందులో కూడా మీకు మనకి 11 kV వస్తుంది.
11 కేవీ ఉంటుంది.
11K నుండి ఎక్కడికి వెళ్తుంది సార్ ఇది? ఇక్కడ నుండి అవుటింగ్ ఎక్కడికి వెళ్తుంది?
ఇక్కడ నుంచి విద్యానగర్, ఇక్కడ నుంచి మొదలు పెడితే బృందావనం, నందాతండ, తర్వాత విద్యానగర్ రెండు మన పోస్ట్ ఆఫీస్ దాకా వెళ్తుంది.
ఓకే ఓకే, the 11K నుండి ఏ ట్రాన్స్ఫర్కి మన విలేజ్లలో ఉండే చిన్నపాటి ట్రాన్స్ఫర్ అలాంటివే కదా?
మన టౌన్లో ఉండే 100 అవే సార్. ఆ ట్రాన్స్ఫార్మర్కి ఇన్పుట్ ఇది.
ఓకే,
అక్కడ నుంచి మనకి ఇళ్ళల్లోకి వచ్చే 230 వోల్ట్స్ మన లైన్స్కి, మళ్ళీ ఎల్టీ లైన్స్కి వస్తుంది బయటికి.
దానికి ఎంత వెళ్తుందండి పవర్?
11 KV input,
ఇక్కడ నుండి 11K అన్నారు కదా, దానికి ఎంత వెళ్తుంది?
ఇన్పుట్
ఆ ట్రాన్స్ఫర్కి ఎంత వెళ్తుంది?
11 KV, 11 KV.
దానికి కూడా 11 kV వెళ్తుంది. So 11 kV వెళ్ళిన తర్వాత మరి ఇంట్లోకి వచ్చే మీటర్ ఉంటుంది కదండి, దానికి ఎంత వస్తుంది సార్?
అవును, 230, 230 LT, LT low tension, లో టెన్షన్ పవర్ వస్తుంది.
230. అంటే అక్కడ మనకి లో టెన్షన్లోకి పవర్ వస్తుంది. సో
హెచ్టి వస్తుంది ఇన్కమింగ్, హై టెన్షన్. అక్కడ నుంచి బయటికి అవుట్పుట్ లో టెన్షన్ ఎల్టీ అంటారు దాన్ని. 230 volts, 230 volts.
ఇంకొక విషయం సార్, ఇప్పుడు ఇంత అక్కడ నుండి కూడా మనకి డౌన్ డౌన్ అనుకుంటూ మనకి పవర్ కిందకి వచ్చింది కదా, ఇంట్లో ఉండే ట్రాన్స్ఫర్ ఉంటుంది చూసారా, ఆ ట్రాన్స్ఫర్లో కూడా ఏమన్నా పవర్ అనేది ట్రాన్స్ఫర్ అవుతుందా? అడ్జస్ట్మెంట్ అవుతూ ఉంటుంది.
ఇంట్లో Transformers means stabiliser.
meter Stabiliser అనేది వేరు, separate.
Okay,
Meter only meter ఉంటుంది కదా,
మీటర్ నుంచి స్టెప్ డౌన్ ఏం కాదు, as is 230 రీడింగ్ మెజర్ చేయడానికి మధ్యలో యూనిట్ అది మాకు మధ్యలో.
ఏం రాదు, only reading ఒకటే. ఓకే ఓకే సార్, ఇంకో చిన్న విషయం అండి.
చెప్పండి.
మనకిప్పుడు ఒక్కసారి మనకు మీటర్ ఉంటుంది కదా సార్, మన మీటర్లలో 4 హోల్స్, 4 టర్మినల్స్ ఉంటాయి కదా.
టర్మినల్స్ ఉంటాయి, సింగిల్ ఫేజ్,
ఫస్ట్ దాంట్లో ఏం పెడతారు సార్?
phase, న్యూట్రల్, న్యూట్రల్, ఫేస్
connection face పెడతారు. నెక్స్ట్ అండి న్యూట్రల్, తర్వాత న్యూట్రల్ తర్వాత ఫేస్. అవుట్పుట్కి వెళ్ళే ఒక వైర్ ఉంటుంది చూసారు సార్, అది ఫేస్.
sir.
ఫేస్ తీసుకొచ్చి డైరెక్ట్గా మనం స్టార్టింగ్లో పెట్టి ఓన్లీ ఒకటే ఒకటే పెట్టి మిగతా నోటర్ ఉంటుంది చూసారా, సేమ్ యాజ్ it is ఉంటే ఇంట్లో రీడింగ్ తిరుగుతుందండి అది?
ఇప్పుడు వచ్చే డిజిటల్ మీటర్స్ తిరుగుతాయి. ఇంతకు ముందున్న మీటర్స్ తిరగపోయేటి.
ఓకే.
అవి manual meters, iron body meters ఉండే, అవి తిరగకపోయేటి. ఇప్పుడు డిజిటల్ మీటర్ తిరుగుతుంది, అయినా కానీ అది కరెక్ట్ ప్రాసెస్ కాదు, అది థెఫ్ట్ కింద వస్తుంది.
ఓకే. అంటే ఒకవేళ పట్టుకుంటే దానికి ఎన్ని సంవత్సరాలు జైలు శిక్ష ఉంటుంది ఏమన్నా మనకి ఏమన్నా ఐడియా ఉంటుందా?
థెఫ్ట్ అది సార్. అందుట్లో మనకి ఇంట్లో వాడే లోడు మా దగ్గర నుంచి థెఫ్ట్ చేసి ఏమేమి యూజ్ చేశారు, ఎన్ని రోజులు యూజ్ చేశారు, ఓవరాల్గా చూస్తారు. మొత్తం లోడ్ ఎంత ఉన్నది దాన్ని బట్టి పని చేస్తారు. పెనాల్టీ అమౌంట్ వేస్తారు. ఇంకా హ్యూజ్ వాడకం కన్సంప్షన్ ఉంటే పనిషబుల్ కూడా ఉంటుంది.
ఓకే సార్, ఇంకొక చిన్న డౌట్ ఏంటంటే ఇప్పుడు మనకి ఇంట్లో ఒక ఫీజు, ఇంతకుముందు మన గతంలో ఫీజులు లెక్క పెట్టేటోళ్ళం కదా, ఫీజులు పెట్టేటోళ్ళం కదా, అందులో ఒక చిన్న వైర్ వేస్తాం సన్నది, అది లోడ్ తీసుకున్నప్పుడు అంటే ఎంత కెపాసిటీ తీసుకుంటే అది, ఇప్పుడు ఒక ఫ్యాన్ ఉంటుంది సార్, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫ్యాన్ ఉంటుంది, ఏదో నార్మల్ క్వాలిటీ ఒక వైర్ వేస్తాం, వైర్ వేసినప్పుడు గేజ్ సరిపోలేదని చెప్పేసి కాలిపోతూ ఉంటాయి కదా.
అవును సార్. అవును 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 సార్.
మరి ఈ మనం ఫీజులు పెట్టినప్పుడు
వైర్ ఫ్యూజ్ వైరు ఎంత గేజ్ వేయాలి?